క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. విజయోత్సవములు 30 రోజులు మన పాఠ్యభాగంలో దేవునితో నడిస్తే విజయోత్సవాలే అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. ఒక విశ్వాసి ప్రతిరోజు ఉదయం దేవునితో తన సమయాన్ని గడుపుతూ సముద్ర తీరాన నడుస్తూ ఉండేవాడు. అతడు నడుస్తూ ఉన్నప్పుడు తన అడుగుల ప్రక్కనే మరో అడుగులు కూడా గమనించాడు. దేవుడు తనతో నడుస్తున్నాడనే తన హృదయం సంతోషంతో పులకించిపోయేది. అయితే రోజులు గడుస్తూ ఉన్నప్పుడు తన జీవితంలో తనకు కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పుడు, శ్రమ కలిగినప్పుడు, బాధ తన జీవితంలో కలిగినప్పుడు తాను నడిచే దారిలో తన అడుగులు మాత్రమే ఉండడం గమనించాడు. ఏంటి, నేను సంతోషంగా ఉన్న రోజుల్లో దేవుడు నా ప్రక్కనే నడిచాడు, నేను బాధల్లో ఉన్నప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని సందేహంతో ఉండిపోయాడు. ప్రభువా, ఎందుకు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయావు అని ప్రభువును ప్రశ్నించాడు. అందుకు ప్రభు ఇచ్చిన సమాధానం, నా స్నేహితుడా, నీకు సంతోషం కలిగినప్పుడు నీతో నడిచిన మాట వాస్తవమే. అయితే నీకు శ్రమ కలిగినప్పుడు నిన్ను నేను ఎత్తుకొని నేను నడిచాను. నీకు కనబడే ఆ అడుగులు నీవి కాదు, అవి నావి అంటూ సమాధానమిచ్చాడు ప్రభు. గడిచిన దినములలో శ్రమల గుండా దేవుడు నిన్ను నడిపించి ఉండవచ్చు. అయితే ప్రతి శ్రమలో, ప్రతి కష్ట సమయాల్లో దేవుడు నిన్ను ఎత్తుకొని భద్రపరిచాడు. కాబట్టే ఈ రోజు సజీవుల లెక్కలో ఉంటూ తన వాగ్దానాలను, తన ఉద్దేశాలను నీ జీవితంలో నెరవేర్చుకుంటున్నాడు. శ్రమ కలిగినప్పుడు దేవుడు శ్రమను తీసివేయడు, కానీ మనలను తన హస్తాల్లో భద్రపరుస్తూ ఆ శ్రమల గుండా నడిపిస్తూ వాటిని అధిగమించే గొప్ప అనుభవాన్ని మనకు నేర్పించేవాడుగా ఉంటాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ అనుభవంలో ఆయనపై మన విశ్వాసం రెట్టింపై తన వాగ్దానాలను, తన ఉద్దేశాలను తెలుసుకోవాలనేదే మన పరలోకపు తండ్రి ఉద్దేశమైనది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.